చిగిరింపజేయబోతూ ఉన్నాడు.
ఆమేన్.
అహరోను కర్ర చిగిరించినట్లుగా నా కర్రని నా దేవుడు చిగిరిస్తాడు.
ఆమేన్.
నీకు అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నీ జీవితాలు అన్నీ పడిపోయినట్లుగా ఉన్నప్పుడు నువ్వు పలకవలసిన మాట వాగ్దానపు వాక్ అయి ఉన్నది.
హల్లెలూయా.
పడిపోయిన వాడు అనుకోవాలి నేను తిరిగి లేస్తానని, అప్పుల పాలైన వాడు అనుకోవాలి దేవుడు నన్ను లేవనెత్తుతాడని, అనారోగ్యంతో ఉన్నవాడు అనుకోవాలి దీర్ఘాయుష్తో దేవుడు నన్ను తృప్తిపరుస్తాడని, మూయబడిన గర్భం కలిగిన వాళ్ళు అనుకోవాలి నా గర్భఫలాన్ని తెరుస్తాడు, సంతులేని నన్ను సంతానము కలిగిన బిడ్డల తల్లిగా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని, వివాహం అవ్వని వారు అనుకోవాలి ఏకాంగిగా ఉన్న నన్ను సంసారిగా నా దేవుడు చేస్తాడని చెప్పేసి, వృద్ధాప్యంలోకి వచ్చిన వాళ్ళు అనుకోవాలి వృద్ధాప్యంలో నా ఆరోగ్యాన్ని నా దేవుడు చిగురింపజేసి ఆయుష్ నాకు ఇచ్చి నాకు కావాల్సింది ఏది కొదువు లేకుండా సమృద్ధినిస్తాడని అనుకోవాలి.
చేస్తాను, చేస్తాను.
అలా కాకుండా ఎప్పుడు చింతతో బాధతో అన్నీ నేను పోగొట్టుకుంటాను, అన్నీ ఆరోగ్యం పోగొట్టుకుంటాను, నేను ఎప్పుడు చచ్చిపోతానో, నా గుండెల్లో దడొచ్చేస్తుంది, రేపు ఎల్లుండో నేను చచ్చిపోతానేమో, అప్పులు పాలైపోతానేమో అంటే నువ్వు ఏది భయపడతావో అది నీ నెత్తి మీదకి వచ్చే అవకాశం ఉంది. అందువలన భయాన్ని తరిమివేయి, అనుమానాన్ని తరిమివేయి, చింతను తరిమివేయి. ఆ స్థానంలో ఆశీర్వాద వచనాలు నీ నోటితో పలకటం ప్రారంభించు. దేవుని మాటల్ని నమ్మకంతో పలకటం ప్రారంభించు.
హల్లెలూయా.
నిరీక్షణతో ఆశాజనకమైనటువంటి ప్రయత్నాలు చేయటం ప్రారంభించు. నీ ప్రయత్నాలు నీ దేవుడు సఫలపరచబోతూ ఉన్నాడు. ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘము దేవుని మాటలకు లోబడింది.
హల్లెలూయా.
ఫిలదెల్ఫియా సంఘము నిజాయితీగా బ్రతికింది. అలానే మూడవదిగా ఫిలదెల్ఫియా సంఘము ఎన్ని బలహీనతలు, ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా వారి ఆత్మలో బలము పొందుకొని ఏ విషయంలో రాజీ పడకుండా ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు కూడా మీరు చూడొచ్చు. ఆ తర్వాత నాలుగవదిగా ఫిలదెల్ఫియా సంఘము ఓపికతో సహనంతో వెళ్ళిందంట. అనుకున్న పనులన్నీ వాళ్ళకి వెంట వెంటనే జరగలేదండి. ఎన్నో కార్యాలు వారు ముందు జరగవలసినవి జరగకపోయినా దేవుని పట్ల వారుకున్న విశ్వాస విషయంలో చెదిరిపోకుండా దైవ కార్యము కొరకు ఓపికతో సహనంతో ఎదురు చూశారంట. ఈ స్వభావం దేవునికి బాగా నచ్చేసింది.
యా.
అంటే వాళ్ళు ఓపికతో ఉన్నారని, సహనంతో ఉన్నారని, వాళ్ళు నీరసించిపోయి ఉన్నారని అన్నీ యేసయ్య చూస్తున్నాడా లేదా?
ఎస్.
అయినా నీ ఓపికను ఆయన పరీక్షిస్తున్నాడు. అబ్రహామును పరీక్షించిన దేవుడు ఇస్సాకు విషయంలో నిన్ను పరీక్షించడా? సంతానం ఇచ్చింది ఆయనే, ఆ బిడ్డను మరలా తిరిగి ఆయనకి ఇచ్చేయమన్నది ఆయనే. పరీక్ష నీకు వస్తుందా లేదా? వస్తుంది. మోషేని ఆ యొక్క రాజుగా ఉండవలసిన ఆయన్ని ఎక్కడికో తీసుకెళ్ళి గొర్రెల కాపరిగా నిలబెట్టాడు నలభై సంవత్సరాలు. ఆయన ఓపికని పరీక్షించాడా లేదా? పరిశీలించాడా లేదా?
ఎస్.
ఆయనకే పరీక్ష వస్తే నువ్వు నేను ఎంతండి? దేవుడు పెట్టిన పరీక్షలో మేము నెగ్గాలనుకుంటున్నాం అన్నవారు దేవుని స్తోత్రాలు చెల్లించండి.